హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాలతాలికలు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మ కమ్మగా. అలాగే పాలతాలికలు అనేవి మనకి విరిగిపోకుండా కూడా వస్తాయి. ఫస్ట్ అయితే ఇక్కడైతే ఒక కప్ అయితే నేను క్వాంటిటీతో చెప్తున్నాను, ఈజీగా అర్థమవుతుందని. ఒక కప్పు వరిపిండి తీసుకోవాలి. అది పొడిగా ఉన్న బియ్యంని ఆడించుకున్న పిండే తీసుకోవాలండి. ఇక్కడ 2 కప్స్ అయితే బెల్లం తీసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ అయితే సగ్గుబియ్యం తీసుకుని ఒక పావు గంట ముందే నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇక్కడైతే ఒక హాఫ్ కప్ అయితే వాటర్ వేసుకుని ఇలాగా బెల్లం అయితే కరిగించుకోవాలి. స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను నేనైతే. ఇప్పుడైతే ఇంకొక ప్యాన్ తీసుకొని దీంట్లోని ఒక కప్పు పిండికి ఫుల్గా కాకుండా కొంచెం తగ్గించి వాటర్ అనేది తీసుకోవాలి. అలాగే చిన్న బెల్లం ముక్క, ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకోవాలి. ఈ రెండింటిని మనం కరిగించుకోవాలి. కొంచెం వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత, అది కరిగిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఈ బెల్లంని కూడా కదుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, బెల్లం అయితే మనకి చక్కగా కరిగిపోయింది. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకుని ఒకసారి కరిగిన తర్వాత ఒక 2 పొంగులు వచ్చిన తర్వాత కట్టేసుకోవాలి. పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. ఇది పూర్తిగా చల్లారాలండి, మనం చల్లారి పెట్టుకోవాలి. అందుకే ఫస్ట్ పాకం పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. మనము అది చల్లారిన తర్వాతే పాలల్లో కలుపుకోవాలి, లేదంటే పాలు అనేవి విరిగిపోతూ ఉంటాయి కదా, అందుకనేసి ఫస్ట్ పక్కన పెట్టేసుకోండి దాన్ని అయితే. ఇప్పుడైతే ఇంకొక ప్యాన్ తీసుకున్నాం కదా, దాంట్లోని ఇప్పుడు బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు దీంట్లోని ఒక కప్పు వరిపిండి అనేది వేసుకుంటున్నాను. ఇది ఒక స్పూన్ అయితే మైదా కూడా యాడ్ చేసుకోండి. ఒకవేళ వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. మైదా వేయడం వల్ల మనకి పాలతాలికలు అనేవి విరిగిపోకుండా, మెత్తగా అయిపోకుండా చక్కగా మనకి పాలతాలికలు బాగా వస్తాయండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీని విధంగా మనం గోరువెచ్చగా ఉండగానే కొంచెం వాటర్ అనేది అప్లై చేసుకుంటూ చేతికి దాన్ని ఒక ముద్దలాగా మనం కలుపుకుంటూ ఉండాలి. వేడిగా ఉన్నా కానీ కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని కలుపుకోండి. వాటర్ అనేది ఎక్కువ వేయకండి, మరీ ఎక్కువ వేసినా కానీ బాగా లూజ్ అయిపోతుంది, వరిపిండి అనేది ఎక్కువ పట్టేస్తుంది క్వాంటిటీకి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని ఇలా ముద్ద చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా ఉండాలండి పిండి అయితే మనకి. ఇప్పుడు ఈ విధంగా మనకి కొంచెం చేతికి నెయ్యి అనేది అప్లై చేసుకున్న నూనె అప్లై చేసుకుని ఈ విధంగా మనమైతే తాలికలు అనేవి చేసుకోవాలి. ఇలా చేసుకుని పక్కన పెట్టుకున్నాము తాలికల్ని. ఇక్కడైతే పాలు తీసుకోవాలి. ఇక్కడైతే ఒక 5 కప్పుల దాకా నేను పాలు అనేవి తీసుకున్నాను ఒక కప్పు క్వాంటిటీకి. అలాగే కొంచెం పిండి ముద్దను పక్కన పెట్టుకోవాలి. మనం కలుపుకున్న దాంట్లోని చిన్న ఉసిరికాయ అంత సైజు దాంట్లోని కొన్ని వాటర్ వేసుకుని పలచగా చేసుకుని ఉంచుకోండి. అలాగే పాలు అనేవి ఇలాగ మందంగా ఉన్న గిన్నెని తీసుకోవాలి మనము. ఇక్కడైతే మనకి అడుగంటు పోకుండా ఉంటుంది చక్కగానే, ఎందుకంటే అది బాగా ఉడుకుతుంది కాబట్టి పాల తాలికలు అనేవి.
ఇప్పుడైతే ఇది మనకి పాలనేవి వేసుకున్న తర్వాత అవి కొంచెం బాగా మరగాలండి. మరిగిన తర్వాత ఇక్కడ సగ్గుబియ్యం నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, వాటిని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మనం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే పాల తాలికలను కూడా వేసేసుకోవాలి. మొత్తం మనం చేసిన పాల తాలికలన్నీ కూడా ఇప్పుడు నేను వేసేసుకుంటున్నాను ఈ విధంగాని. ఒక పొంగు వచ్చిన తర్వాత అన్న అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. 3 టైమ్స్ పొంగు వచ్చినప్పుడల్లా కొన్ని కొన్ని వేసుకుంటారు కొంతమంది, అలా అన్నా వేసుకోవచ్చు, లేదంటే ఒకేసారి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లోని జీడిపప్పు కిస్మిస్ని ఇలా నెయ్యిలో వేయించేసుకుని పక్కన పెట్టేసుకోండి. మనకి ఇది రెడీగా ఉంటుంది. ఇప్పుడైతే మనకైతే ఇవి బాగా ఫ్రై అయిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి కలిపి పక్కన పెట్టుకున్నాం కదా పిండిని, దాన్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఇలాగా బాగా గట్టితో తిప్పేయకూడదు, మెల్లగా ఇలా అనాలి అంతే. లేదంటే పాలతాలికలు బాగా పేస్ట్ అయిపోతాయి, ఇరిగిపోతాయి అనమాట. అలాగే కొంచెం కొబ్బరి కూరని కూడా పక్క తీసి పెట్టుకోండి. ఇప్పుడు కొబ్బరి కూరని కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి కొబ్బరి కూర యాడ్ చేయడం వల్ల. అది ఉడకడం మనకి ఈ విధంగా ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మనకి చేతికి మనకి మెత్తగా అవుతున్నాయంటే ఉడికిపోయినట్టేనండి. ఈ విధంగాని పాలలో అయితే ఉడికించుకుంటే మనకి ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ ఇలా పాలలో బాగా ఉడికించుకోవాలి వీటిని. ఇవి ఉడికేదాకా మనం అయితే బెల్లం అనేది యాడ్ చేయకూడదు, లేదంటే గట్టిగా అయిపోతాయి తాలికలు అనేవి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా చల్లారిన పాకాన్ని అయితే ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా ఈ సిరప్ని వేసేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగానే నేను ఫాస్ట్ మోడ్లో పెట్టానండి, స్లోగానే కలుపుతున్నాను కానీ వీడియో అనేది. ఇప్పుడైతే ఇలా కలుపుకున్న తర్వాత మనకైతే ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకుని ఇప్పుడు పాకం అనేది యాడ్ చేసుకుంటాం కాబట్టి ఇప్పుడు స్టవ్ అనేది వెలిగించుకొని ఇది దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చిక్కగా మనకి బెల్లం పాకంలో కూడా ఇవి బాగా ఉడకాలన్నమాట. అప్పుడే మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత ఒక స్పూన్ అయితే యాలకుల పొడి అనేది చివర్లో లాస్ట్లో యాడ్ చేసుకోండి. అలాగే మనం వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, వీటన్నిటిని కూడా యాడ్ చేసేసుకోండి, జీడిపప్పు కిస్మిస్ని. ఇలాగా నెయ్యి అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మనకి పాలతాలికలకి చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా. అంతే అండి, కమ్మనైన palathallikalu అనేవి రెడీ అయిపోయినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ అనేది వినాయక చవితికి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి.